Hyderabad మియాపూర్లో సంచలనం సృష్టించిన బాలిక హత్య కేసుకు సంబంధించి పోలీసుల విచారణలో పలు విస్తుపోయే అంశాలు వెలుగులోకి వచ్చాయి. ఇన్స్టాగ్రామ్లో పరిచయమైన బాలికను ప్రేమ పేరుతో వంచించి పెళ్లి నాటకంతో ఆమెను హత్య చేయటం, ఆ తర్వాతి పరిణామాలు పోలీసులను షాక్కు గురిచేశాయి. గతంలో పలు చిన్న చిన్న దొంగతనాల కేసుల్లో జైలుకెళ్లిన చింటూ హత్య అనంతరం పోలీసులు బాలిక కుటుంబ సభ్యులను తప్పుదారి పట్టించేందుకు పలు యత్నాలు చేసినట్లు విచారణలో వెల్లడైంది. నవంబర్ ఎనిమిదిన ఉదయం పెళ్లి చేసుకుంటానని నమ్మించిన చింటూ పుస్తెలతాడు, పూలదండలు కొన్నాడు. స్నేహితుడి ఇంటిలో అదే రోజు తాళి కట్టి దండలు మార్చుకొని పెళ్ళైపోయినట్లు అందరినీ నమ్మించేందుకు ఫోటోలు దిగాడు. ఇన్స్టాగ్రామ్తో పాటు స్నేహితులకు, బాలిక కుటుంబ సభ్యులకు, ఆమె స్నేహితురాలికి వాటిని షేర్ చేశాడు. పెళ్లి చేసుకున్నారని అందరికీ నమ్మకం కలిగేలా చేశాడు. అనంతరం తన ప్లాన్ అమలు చేశాడు. తన స్నేహితుడు, అతని భార్య బయటకు వెళ్లిన సమయంలో గంటల వ్యవధిలోనే బాలికను హత్య చేశాడు. తన స్నేహితుడిని, అతని భార్యను ఒప్పించి శవాన్ని మాయం చేయడానికి పథకం వేశాడు. ఎనిమిదిన మధ్యాహ్నం నుంచి బాలిక కుటుంబ సభ్యులకు ఫోన్ టచ్లో ఉన్న చింటూ మీ కుమార్తె కనిపించడం లేదంటూ తెగ హడావిడి చేశాడు. ఆమె ఆచూకీ కోసం విచారిస్తున్నానని బాలిక స్నేహితురాళ్లకు చెప్పాడు. ఈ క్రమంలోనే పోలీసులు విచారణ వేగవంతం చేయటంతో తప్పించుకునే యత్నాలు ప్రారంభించాడు. అతని ప్రవర్తనపై అనుమానం వచ్చిన పోలీసులు సాంకేతిక ఆధారాల సాయంతో వలపన్ని చింటూను అదుపులోకి తీసుకున్నారు. దీంతో ఈ హత్యోదంతం వెలుగు చూసింది. హత్య అనంతరం పలుమార్లు వాట్సాప్ కాల్ వినియోగించడంతో పోలీసులకు అతనిపై అనుమానం కలిగేలా చేసింది. ఎట్టకేలకు నిందితుడిని అరెస్టు చేశారు పోలీసులు.